ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి వెళ్లాలంటే నాలుగు కండిషన్స్ నోరు కంట్రోల్లో ఉండాలి చేతులు కంట్రోల్లో ఉండాలి చెవులు కంట్రోల్లో ఉండాలి కళ్ళు కంట్రోల్లో ఉండాలి చెడు మాటలు రాకుండా నోరు చెడు పనులు చేయకుండా చేతులు చెడు వాటిని వినకుండా చెవులు చెడు వాటిని చూడకుండా కళ్ళు ఎవడైతే కాపాడుకుంటాడో బైబుల్ సెలవిస్తుంది వాడిని దేవుడు ఉన్నత స్థితికి తీసుకుని వెళతాడో యథార్థవంతుణ్ణి మలపరచుటపు యహోవా కను దృష్టి లోకమంతా సంచరిస్తుంది శరీరాన్ని కాపాడుకున్న యోసేపును శరీరాన్ని పవిత్రంగా కాపాడుకున్న నాణ్యను దేవుడు ఏం చేశాడయా అంటే దేశాన్నే పాలించే స్థాయికి తీసుకెళ్లాడు మరి దావీదు తన ఎవరి ప్రాయంలో పరిశుద్ధంగా జీవించాడు ఇదిగో ఈ మిథ్య ఎక్కేంత వరకు పరిశుద్ధంగా జీవించాడు కాబట్టి దేవుడు తనను ఉన్నత స్థితికి తీసుకుని వెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టాడు ఇప్పుడు సింహాసనం మీద కూర్చున్న తర్వాత దావీదో ఆత్మీయతను పక్కన పెట్టేశాడో పరిశుద్ధతను పనంగా పెట్టేశాడో చూడకూడని వాటిని చూస్తున్నాడో తలంచుకూడని వాటిని తలుస్తున్నాడు చెయ్యకూడని వాటిని చెయ్యాలి అని తప్పిస్తున్నాడో అదే దావిధి జీవితంలో పతనానికి కారణం చూడకూడని వాటిని చూసిన వినకూడని వాటిని విన్నా చేయకూడని వాటిని చేసిన నీ జీవితం పతనం అయిపోతుంది ఉన్నత స్థితికి నువ్వు చేరిన అక్కడి నుంచి కింద పడతావు ఆ ప్యాలెస్ ఆ మిద్ది మీదకు రావడానికి దావీదుకు సుమారు నలభై సంవత్సరాలు పట్టింది కానీ అక్కడి నుంచి కింద పడటానికి ఒక్క చూపే సమస్తము చేసేసింది అర్థమవుతుందా చూపులు ఒకవేళ సరిగా లేకపోతే ఎటువంటి పతనం వచ్చమంతంగా పడుతుందో కాబట్టి నీ చూపులు జాగ్రత్త నీ తలంపులు జాగ్రత్త నీ చేతలు జాగ్రత్త నీ పరుపు జాగ్రత్త పరిశుద్ధత లేకపోతే సమస్తాన్ని కోల్పోతా జాగ్రత్త పడు